నన్ను సరిచేయండి, నా లోపాలను సరిచేయండి, నా భక్తి జీవితాన్ని సరిచేయండి, యథార్థమైన భక్తి జీవితం చేసే బిడ్డగా నన్ను మార్చండి అని చెప్పి ఆ తర్వాత దేవుణ్ణి హృదయంలోనికి ఆహ్వానించు. నీ ఇంటికి వచ్చిన అతిథి నీకెంత మేలు చేస్తాడో నాకు తెలియదు, కానీ నీ హృదయంలోనికి వచ్చిన నా యేసయ్య గొప్ప సమాధానాన్ని, నెమ్మదిని, సంతోషాన్ని, సుఖమైనటువంటి జీవితాన్ని, నీకు నీ తరములకు సరిపడినంత ఆశీర్వాదమును చేత పట్టుకుని వస్తాడు. ఈ దినమున ఆ ఆశతో దేవుణ్ణి పిలుస్తావా? ఆసక్తి కలిగి దేవుణ్ణి ఆరాధిస్తావా? ఎప్పుడూ పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు అని నిత్యము పరమందు వేవేల దూతల చేత కొనియాడబడుతున్న యేసయ్య నామాన్ని స్తుతించే ధన్యత దేవుడు నీకు నాకు ఇచ్చాడు. అరే, అటువంటి గొప్ప భాగ్యం కలిగి ఉండటానికి మన స్థితి ఏ పాటిది, మనం ఏ పాటి వారము, ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకోవడానికి మనం చేసిన మేలేంటి? ఒక్కరికైనా సహాయం చేయగలిగామా? ఒక్కరినైనా దేవుని వైపు నడిపించగలిగామా? మన కుటుంబాన్నైనా రక్షించుకోగలిగామా? ఇతర